1000 సంవత్సరాల క్రితం కాశ్మీర్ చరిత్ర, కాశ్మీర్ ఎలా ఉండేది, ఇప్పుడు కాశ్మీర్ ఎలా ఉండేది, ఈ షార్ట్ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాశ్మీర్ చరిత్ర ఏంటి అండ్ కాశ్మీర్ ఎలా నాశనం అయింది, కాశ్మీర్ని పరిపాలించిన గొప్ప రాజు, భారతదేశంలోనే గొప్ప చక్రవర్తి అని మీకు తెలుసా? వాటన్నిటి విషయాలు నేను ఈ వీడియోలో కవర్ చేస్తాను. అండ్ కవర్ చేసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ మీకు నచ్చితే కామెంట్ కూడా చేయండి. అండ్ కాశ్మీర్ అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది మంచు పర్వతాలు, నదులు, ప్రకృతి అందాలు గుర్తుకు వస్తాయి. కానీ కాశ్మీర్ గొప్పతనం అందుకే కాదు, ఇది శతాబ్దాల పాటు భారతీయ సంస్కృతి జ్ఞానాన్ని ఊపిరిపోసిన భూమి. పూర్వం కాశ్మీర్ను శారదా దేశం అని కూడా పిలిచేవాళ్ళు. కాశ్మీర్ని శారదాపీఠం అనగానే విశ్వవిద్యాలయం ఇక్కడ ఉంది. ఇక్కడ నలంద, తక్షశిల వంటి విశ్వవిద్యాలయాలు సమానంగా గొప్ప పేరు పొందింది. ప్రపంచ నలుమూలల నుండి వేద పండితులు, తత్వవేత్తలు ఇక్కడ వచ్చి విద్య నేర్చుకునేవాళ్ళు. ప్రాచీన కాలంలో కాశ్మీర్ని భారతదేశం మణిపూసలా మెరిసేది. 8వ శతాబ్దంలో కాశ్మీర్లో లలితాదిత్య ముక్తపీఠ అనే గొప్ప చక్రవర్తి పరిపాలించాడు. ఆయన కాశ్మీర్ని శక్తివంతమైన సామ్రాజ్యంగా మార్చాడు. లలితాదిత్య దక్షిణ భారతదేశం వరకు తమ విజయయాత్రలు సాగించాడు. పంజాబ్, బంగాల్, ఆఫ్ఘనిస్తాన్ వరకు తన సామ్రాజ్యాన్ని విస్తరించాడు. లలితాదిత్య ముక్తపీఠ కాలంలో కాశ్మీర్ విద్య, సంస్కృతి, ఆర్థిక రంగంలో అభివృద్ధి సాధించింది. ప్రపంచంలోనే గొప్ప కేంద్రమైన తక్షశిల విశ్వవిద్యాలయం కూడా ఈ ప్రాంతానికి దగ్గరగా ఉండేది. కాశ్మీర్ను శారదా దేశం అని పిలిచేవాళ్ళు. అంటే జ్ఞాన దేవత శారదాదేవి ఆధారభూతమైన ప్రాంతం. 8వ శతాబ్దంలో లలితాదిత్య ముక్తపీఠ అనే మహారాజు కాశ్మీర్ని గర్వచేలా అండ్ అలాగే శక్తిగా మార్చాడు. అండ్ అలాగే ఆయన ప్రాంతాల్లో కాశ్మీర్ ఎంతో గొప్పగా వెలిగిపోయింది. అండ్ అలాగే ఈయన పాలనలో ఒక స్వర్ణయుగంలా చెప్పుకోవచ్చు. కాశ్మీర్ ఒకటే కాదు, భారతదేశంలో మిగతా రాష్ట్రాలను కూడా ఆయన పరిపాలించాడు. ఇది ఒక స్వర్ణయుగం అండ్ ఆయన చరిత్రకారులు పేర్కొన్నారు. అండ్ లలితాదిత్య ముక్తపీఠ ఈ కేవలం కాశ్మీర్నే కాక ఉత్తర భారత్లో అనేక రాజ్యాలను కూడా జయించి తమ సామ్రాజ్యాన్ని విస్తరించాడు. పశ్చిమ ఆఫ్ఘనిస్తాన్ నుండి తూర్పు అస్సాం వరకు ఆయన ప్రభావం కొనసాగుతుంది. అండ్ దక్షిణ భారతదేశంలో కూడా కర్ణాటక లాంటి కొన్ని కొన్ని రాష్ట్రాల వరకు ఆయన రూలింగ్ అనేది ఉంది. లలితాదిత్య ముక్తపీఠ గుప్తుల కాలంలో దివ్య నిర్మాణాలను చూసి ప్రేరణ పొందాడు. అండ్ గుప్తాస్ పీరియడ్ అనేది golden period of India. And అలాగే ఇండియన్ హిస్టరీలో అంత గోల్డెన్ పీరియడ్ అండ్ అలాగే అంత రిచెస్ట్ ఎకానమీ ఇండియానే ఉండేది ప్రపంచం మొత్తంలోనే. అండ్ మనకి తెలియకుండా చాలా వరకు చరిత్రకారులు మన యొక్క చరిత్రని కప్పివేశారు. అండ్ సోషల్ మీడియా పుణ్యమా అని ఒక్కొక్కటి మనకి తెలుస్తున్నాయి ఈ మధ్య. అండ్ అలాగే మనం తప్పకుండా మన చరిత్రలో మిగతా రాజుల గురించి వీడియోలు మనం తెలుసుకోవాలి. అండ్ అలాగే నేను తప్పకుండా నా వీడియోలో కూడా మిగతా రాజుల గురించి నేను చేస్తాను.
మనం కాశ్మీర్ గురించి తెలుసుకుంటే ఆయన నిర్మించిన మార్తాండ్ సన్ టెంపుల్ ఎప్పటికైనా కళా నైపుణ్యంగా నిదర్శనం. కాశ్మీర్ ధ్వంసం ప్రారంభం అనంతరం 14వ శతాబ్ద కాలంలో కాశ్మీర్పై ముస్లింపై ఆధిపత్యం మొదలైంది. మొదటిసారి షా మీర్ అనే విదేశీ మొఘల్ నాయకుడు కాశ్మీర్ని ఆక్రమించాడు. అక్కడి సనాతన ధర్మం నెమ్మదిగా అణిచివేయబడింది. హిందూ దేవాలయాలు ధ్వంసం అయ్యాయి, మత మార్పిడులు జరిగాయి, ఎంతోమంది పండితులు ఊచకోత కోయబడ్డారు, ఎంతోమంది స్త్రీలు మానభంగం చేయబడ్డారు. అండ్ అలాగే కొంతమంది తప్పించుకొని ఇతర రాష్ట్రాలకు పారిపోయారు. ఈ క్రమంలో కాశ్మీర్లోనే సనాతన ధర్మం వెలుగు క్రమంగా మనుగడ పడిపోయింది. అండ్ అలాగే కాశ్మీర్లో గొప్ప సంస్కృతి, సాహిత్యం, శైవతత్వ శాస్త్రం ఇవన్నీ క్రమక్రమంగా మాయమయ్యాయి. 1947లో బ్రిటిష్ నుండి స్వాతంత్రం వచ్చినప్పుడు భారత్ కూడా విభజన పొందింది. పాకిస్తాన్ ప్రత్యేక దేశంగా ఏర్పడింది. కానీ కాశ్మీర్ విషయంలో స్పష్టత లేదు. అప్పటి మహారాజు హరిసింగ్ భారత్లో విలీనం కావాలనుకున్నాడు. కానీ పాకిస్తాన్ మద్దతుతో వచ్చిన మిలిటెంట్లు కాశ్మీర్పై దాడి చేశారు. ఈ నేపథ్యంలో మహారాజు భారత ప్రభుత్వాన్ని సాయం కోరాడు. కాశ్మీర్ అధికారంగా భారత్లోనే విలీనమైంది. అయినా సరే పాక్ ఆక్రమిత కాశ్మీర్ పిఓకే గత కొంత భాగం చేజారిపోయింది. ఈ దురదృష్టకరమైన సంఘటన తర్వాత దశాబ్దం ఎన్నో సమస్యలకు కారణమైంది. 1989లో ఉగ్రవాదం విజృంభించింది. 1989లో కాశ్మీర్లో ఉగ్రవాదం ఉధృతంగా అయింది. పాకిస్తాన్లో మద్దతు ఇక్కడ మిలిటెంట్లు స్థానిక హిందువులపై బార్బరిక్ దాడులు చేశారు. అండ్ అలాగే ఎంతో మందిని ఊచకోత కోశారు. వందలాది మంది గ్రామాల్లో హిందువుల నివాసాలు తగలబడ్డాయి. అండ్ అలాగే ఆ మహిళలపై లైంగిక దాడులు జరిగాయి. అండ్ వేలాది మంది కాశ్మీరీ ప్రజలు తమ ఆస్తులను, సంపద వదిలి, కాశ్మీరీ వదిలి దేశాన్ని పలాయనమయ్యారు. 1989లో ఉగ్రవాద విజృంభణ. 1989లో కాశ్మీర్లో ఉగ్రవాదం విజృంభించింది. పాకిస్తాన్ మద్దతులో ఇక్కడ కొంతమంది ఉగ్రవాదులు స్థానిక హిందువులపై ఎంతో రకాలుగా ఎన్నో విధాలుగా దాడులు చేసి ఊచకోత కోశారు. వందలాది మంది గ్రామాల్లో హిందువులపై నివాసాలు తగలబడ్డాయి. మహిళలపై లైంగిక దాడులు జరిగాయి. అండ్ అలాగే వేలాది మంది కాశ్మీరీ పండితులు తమ ఆస్తి సంపదను వదిలి, కాశ్మీర్ వదిలి దేశం నలుమూలలుగా పరాయమయ్యారు. అలాగే కొన్ని వారాల్లోనే కాశ్మీర్ హిందువుల శాతం 5% కన్నా తక్కువ పడిపోయింది. నిజం చెప్పాలంటే ఎన్నో మంది, లక్షల మంది కాశ్మీరీ పండితులను 1990లో ఊచకోత కోశారు. అండ్ అలాగే ఎంతో మారణ హోమం సృష్టించారు. ఎంతో ఇవన్నీ కూడా మన చరిత్ర పుస్తకాల్లో లేవు. మనకి చాలా ఏళ్ళు వీటి గురించి తెలియదు. ఈ మారణ హోమం ఇప్పటికీ కాశ్మీరీ పండితుల యొక్క గుండెల్లో రైలు పరిగెట్టే విధంగా చేస్తుంది. వాళ్ళకి నిద్రలేని రాత్రులు ఎన్నో ఇచ్చింది. అండ్ ఇది చాలా ఘోరాతి ఘోరం, దారుణాతి దారుణంగా అక్కడి యొక్క ఓన్ స్థానికులే, ఓన్ ప్రజలే అక్కడ కాశ్మీరీ పండితుల్ని ఊచకోత కోసారు.
అండ్ భారతదేశంలో ఎన్నో రకాల దాడులు, దండయాత్రలు జరిగాయి. బట్ ఇది కూడా ఎంతో భయం పుట్టించే విధమైన ఒక రకమైన ఊచకోతగా మనం చెప్పుకోవచ్చు. అండ్ అలాగే బ్రిటిష్ కాలం తర్వాత, భారతదేశ విభజన తర్వాత 1947లో భారతదేశం విడిపోయినప్పుడు కాశ్మీర్ ఒక ప్రత్యేకమైన సమస్యగా మిగిలిపోయింది. అప్పుడు మహారాజు భారతదేశంలో విలీనం చేసే ఒప్పందం పెట్టుకున్నాడు. కానీ అదే సమయంలో పాకిస్తాన్ నుండి అక్రమంగా జరిగి దీన్ని కాశ్మీర్లో మొదటి యుద్ధం జరిగింది. తర్వాత కాశ్మీర్ కొంత భాగం పాకిస్తాన్ వెళ్ళిపోయింది. ఇది ప్రస్తుతం పాకాకృత కాశ్మీర్గా మిగిలిన భాగం భారత్లో ఉన్న నూతన రాజకీయాలు ఉధృతులు మొదలయ్యాయి. అండ్ ఉగ్రవాదం ఎన్నో ఎన్నో రకాలుగా భారతదేశాన్ని పట్టి పీడిస్తుంది. అండ్ అలాగే వేలాది కాశ్మీరీ పండితులు వదిలి దేశం కాశ్మీర్లో తీవ్ర ఉగ్రవాదం చెలరేగింది. విదేశీ మద్దతుదారులు ఉగ్రవాదులు స్థానిక హిందువులపై దాడి చేయడం, కాశ్మీరీ పండితులు ఊచకోత కోయడం, ఇవన్నీ కూడా 1990లో మరీ భయంకరంగా జరిగాయి. అండ్ ఈ రోజు కాశ్మీర్ యొక్క పరిస్థితి ఏంటో తెలుసుకుందాం రండి. భారతదేశం ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో 370 ఆర్టికల్ను 2019లో రద్దు చేశారు. అండ్ అలాగే ఇది కాశ్మీర్ను ప్రత్యేక హోదా నుండి సాధారణ భారత రాష్ట్రంగా మార్చింది. ఇప్పుడు కాశ్మీర్ మళ్ళీ అభివృద్ధి బాటలో వస్తుంది. పర్యటన పెరుగుతోంది, కొత్త పెట్టుబడులు వస్తున్నాయి. కానీ ఇంకా కొన్ని ప్రాంతాల్లో మిగిలిన ఉగ్రవాద శేషాలు సమస్యగా ఉన్నాయి. అండ్ 8వ శతాబ్దంలో లలితాదిత్య ముక్తపీఠ చేత కాశ్మీర్ శ్రేష్ఠ శిఖరాన్ని అధిరోహించింది. 14వ శతాబ్దంలో మత మార్పిడితో కాశ్మీర్ సనాతన ధర్మం అణిచివేయబడింది. 1947లో కాశ్మీర్పై భారత్ పాకిస్తాన్ తగాదాలు మొదలయ్యాయి. 1990లో ఉగ్రవాదుల కాశ్మీర్ పూర్తిగా ముక్కలైంది. అలాగే ప్రస్తుతం కాశ్మీర్ మళ్ళీ అభివృద్ధి దశగా కొనసాగుతోంది. కాకపోతే రీసెంట్గా జరిగిన టెర్రరిస్ట్ అటాక్ మళ్ళీ ఈ యొక్క ఉగ్రవాదం ఇంకా ఉంది. అండ్ అలాగే దానికి ఒక ప్రూఫ్గా ఉంది. ఉగ్రవాదాన్ని పూర్తిగా మనం నాశనం చేయాలి. ఉగ్రవాదాన్ని నాశనం చేసి తిరిగి అఖండ భారతదేశంలో కాశ్మీర్ ఎలా ఉందో అదేవిధంగా మనం తిరిగి పునర్నిర్మించుకోవాలి.